హాయ్ అండి, నేను మీ దేవి. మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. నిజానికి ఈ స్టోరీ పేరు సైకోటిక్ రాముడు, కరెక్ట్గా యాప్ట్ అవుతుంది. కానీ మారిన యూట్యూబ్ రూల్స్ దృష్ట్యా స్టోరీ నేమ్ చేంజ్ చేయాల్సి వస్తుంది. మరి స్టోరీ నేమ్ ఏంటంటే ఆరోగెంట్ బాస్, ఒకటో భాగం. రచయిత రూప గారు. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఎటు చూసినా మిరుమిట్లు గొలిపే లైట్స్ చూస్తుంటేనే పెద్ద పెద్ద బడాబాబుల పిల్లలు విచ్చలవిడిగా డబ్బును కుమ్మరించే ప్లేస్ అదేనండి క్లబ్. మోకాలు పై వరకు స్కర్ట్స్, భుజాలు కనిపించేటట్లు డ్రెస్సెస్, ఒకరి మాట ఇంకొకరికి వినిపించని రీతిలో డీజే సాంగ్స్, మత్తులో మునుగుతున్న యంగ్ జనరేషన్. ఆరడుగుల ఆజానుబాహుడు, కండలు తెరిచిన శరీరంతో నూనూగు మీసాలు, చురకత్తుల్లాంటి పదునైన కళ్ళు, తెల్లని శరీర ఛాయతో టీవీగా నిల్చొని ఉన్నాడు. చూసిన వాని మనసు ఇలానే ఆకట్టుకొనగలగా నిండైన శరీరాకృతితో మన్మధుడి వలె అందంగా ఉన్నాడు. తన రిస్ట్ కట్టిన రోలెక్స్ వాచ్లో టైం చూస్తూ ఇంకో చేత్తో ఫారెన్ సిగరెట్ స్మోక్ చేస్తూ తన క్లయింట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అంతలో భూమి భూమి అని ఎవరో పిలవడంతో అటువైపుగా చూశాడు. నల్లని ఒత్తైన జుట్టు, గుండ్రని కళ్ళు, కోనంగి ముక్కు, ముక్కుకి చిన్న ముక్కెర, దొండపండు లాంటి పెదాలు, తెల్లని పాలమీగడలా మిలమిలా మెరిసిపోతున్న మేనుతో దివి నుంచి దిగి వచ్చిన దేవకన్యలా ఉంది. ఇంతలో తన చేతిలో సిగార్ కాలిన స్పర్శకి ఈ లోకంలోకి వచ్చిన ఆకాష్ చేతిని ఊదుతూ మళ్ళీ అటువైపు తిరిగేసరికి భూమి మాయమైంది. చాలాసేపు తన కోసం వెతికినా తను ఎక్కడా కనిపించలేదు. ఇంతలో ఎవరిని వెతుకుతున్నావు ఆకాష్ అని పిలుస్తూ వచ్చింది కరుణ. నథింగ్ కరు, ఎవరో తెలిసిన వాళ్ళలా అనిపిస్తూ చూశాను. సరే వేర్ is clients అని అడిగాడు. They are on the way Akash అని బదులిచ్చింది. Akash, I want to say something to you. No Karu, I don't have time right now, will discuss later అని ఫోన్ రింగ్ అవడంతో ఒక నిట్టూర్పు విడిచి తన వెనకే వెళ్ళింది. ఆఫ్టర్ వన్ అవర్ కరుణ ఏడుస్తూ వెళ్ళడం చూసిన ఆకాష్ తన వెనకాలే ఫాలో అవుతాడు. మద్యం మత్తులో తను ఎంత మునిగిపోయాడంటే డైరెక్ట్గా లేడీస్ టాయిలెట్లోకి వెళ్ళిపోయాడు. Karu come, why are you crying అని అరుస్తున్నాడు. అది వినిపించిన కరుణ పరుగున తన దగ్గరికి వచ్చి ఆకాష్ నువ్వు ఇక్కడికి రాకూడదని తన చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వస్తుంది. పక్కనే ఉన్న ఒక రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. నువ్వు ఇక్కడే ఉండు ఆకాష్, నేను ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్తోంది. పైకి లేవబోతుంటే సడన్ గా కాలు స్లిప్ అవడంతో పక్కనే ఉన్న గోడ స్విచ్ బోర్డ్ మీద పడి లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయి తను కింద పడిపోతాడు. తన పక్కనే ఎవరో ఒక అమ్మాయి ప్లీజ్ నన్ను వదలండి అని అనడం వినిపిస్తుంది ఆకాష్కి. ఎవరని పక్కకి చూస్తే తను కొంతసేపటి క్రితం చూసిన భూమి. ఏ భూమి, what happen? Akash voice కి తలెత్తి చూసింది. తన కళ్ళల్లో ఏదో మాయాజాలం ఉన్నట్టుగా అమాంతంగా తన ఎర్ర గులాబీ లాంటి పెదాలని అందుకున్నాడు ఆకాష్.
ముద్దు యొక్క గాఢత పెరిగే కొద్దీ ఇద్దరిలోనూ యవ్వనపు కోరికలు ఒకటొకటిగా పెరగడంతో తనని ఒక్క ఉదుటున ఎత్తుకుని బెడ్ మీద వేసి తన పక్కనే చేరాడు. మద్యం మత్తులో ఏం జరుగుతుందో గ్రహించలేదు. ఐదు నిమిషాలు తన పెదాలలో అమృతాన్ని జుర్రుకుని చిన్నగా పెదాల తడిని అద్దుకుంటూ తన కంఠ భాగానికి చిన్న చిన్న ముద్దులు ఇస్తూ తన యవ్వనపు శిఖరాగ్రాన్ని చేరుకున్నాడు. You look very hot Bhoomi అని మత్తుగా మూలిగాడు. తన పరిస్థితి ఏంటో, తను అసలు ఇక్కడ ఎందుకు ఉందో, ఏం జరుగుతుందో ఒక చిన్న క్లూ కూడా తెలియని భూమి మత్తుకి తనని తాను ఆకాష్కి అర్పించుకుంది. పూర్తిగా తన పైన డ్రెస్ని వేరు చేసి అమాంతం తనలోకి ప్రవేశించడానికి సిద్ధమయ్యాడు. తన నాభిని చిన్నగా కొలుస్తూ లిక్ చేసి అక్కడక్కడ చిన్న చిన్న బైట్స్ ఇస్తూ తనలో లీనం చేసుకున్నాడు. తను ఇచ్చే ఆ పెయిన్కి భూమి కన్నీళ్లు సమాధానంగా నిలిచాయి. వీరిరువురికి జీవితంలో మర్చిపోలేని సుఖాన్నిచ్చిన రాత్రి రాబోయే కాలంలో ఎంత ప్రళయాన్ని సృష్టిస్తుందో అది ముందు ముందు చూద్దాం. ఆఫ్టర్ సమ్ టైం, కరుణ నువ్వు ఆకాష్ని చూసావా అని అడిగాడు విజయ్. ఉలిక్కి పడింది కరుణ. ఏమైంది, ఎందుకలా ఉన్నావు అడిగాడు. నథింగ్. ఆకాష్ ఎక్కడా అని మళ్ళీ అడిగాడు. అప్పుడు గుర్తుకొచ్చింది తన రూమ్లో ఆకాష్ని మర్చిపోయిన విషయం. Oh shit, I forgot him in the room, where washroom left side room అని మాట కూడా ఫినిష్ అవ్వకముందే పరుగున వెళ్ళి రూమ్ ఓపెన్ చేశాడు. చీకటిగా ఉంది. ఆకాష్ అని అరిచాడు. No sound. కొంచెం అలా దగ్గరికి వెళ్ళాడు. కళ్ళకి ఏదో తగిలిన లైట్గా స్లిప్ అయ్యే టైంకి గోడను పట్టుకున్నాడు. చిన్నగా వెళ్తూ అక్కడ ఉన్న స్విచ్ ఆన్ చేశాడు. బెడ్ మీద బెడ్ మీద ఫుల్గా బ్లాంకెట్ కప్పుకొని ఆకాష్ పక్కన ఒక అమ్మాయి దిమ్మ తిరిగింది. విజయ్కి ఏం చేయాలో తెలియలేదు. విజయ్ విజయ్ అని కరుణ వాయిస్కి వెంటనే లైట్ ఆఫ్ చేసి పరుగున డోర్ దగ్గరికి క్లోజ్ చేశాడు. విజయ్ లోపల ఆకాష్ అని తన వర్డ్ ఫినిష్ అవ్వకముందే he is fine కరు, బాగా లేట్ అయింది, నువ్వు ఇంటికి వెళ్ళి మార్నింగ్ we will meet అని చెప్పాడు. అది కాదు, ఒక్కసారి ఆకాష్ని చూస్తా. No, I will take care of him, you go అని అన్నాడు. మరో మాట లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ విజయ్కి తెలియని విషయం ఏంటంటే కరుణ ఆల్రెడీ వాళ్ళిద్దరిని చూసేసిందని. కానీ విజయ్ మాత్రం కరుణకి ఈ విషయం తెలిస్తే తను హర్ట్ అవుతుందని పంపించేశాడు. ఎందుకు అంటే కొన్ని ఇయర్స్గా కరుణ చాలా గాఢంగా ఆకాష్ని లవ్ చేస్తోంది. అది చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆకాష్ మాత్రం తనని ఒక గుడ్ ఫ్రెండ్గానే ట్రీట్ చేస్తాడు. ఆ విషయం కరుణకు తెలుసు. అందుకే ఎప్పుడూ తన లవ్ ప్రపోజల్ చెప్పలేదు. Because because he will not accepted అని ఆమెకు తెలుసు. అట్లీస్ట్ తన ఫ్రెండ్గా అయినా తన పక్కన ఉండే ఛాన్స్ కోసమే పిఏగా ఉంటుంది కరుణ అతని దగ్గర. విజయ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి పబ్లో అందరూ వెళ్ళిపోయారు. అలా ఆలోచిస్తూ ఉండగా అక్కడ ఎవరో భూమి భూమి అని అంటూ అరుపులు వినిపించాయి. డెఫినెట్గా అమ్మాయిని ఏమీ అయ్యుంటుందని గ్రహించాడు. ఏం చేయాలా అని చేతులు నలుపుతూ ఉండేసరికి ఎదురుగా మినీ డ్రెస్లో చేతిలో ట్రేతో వెయిటర్ గర్ల్ అమ్మాయి కనిపించింది. వెంటనే తన దగ్గరికి వెళ్ళి చేతిలో కొంత డబ్బులు పెట్టి నేను చెప్పినట్టు చేయన్నాడు. ఓకే సార్ అని వెంటనే రూమ్లోకి వెళ్ళింది. మేడం, ఎవరి కోసమైనా వెతుకుతున్నారని పూజను అడిగింది వెయిటర్. నా ఫ్రెండ్ భూమి చాలాసేపు నుంచి కనిపించడం లేదు, తన కోసమే వెతుకుతున్నానన్నది. మేడం, ఆ రూమ్లో ఒక అమ్మాయి నిద్రపోతుంది, తను మీ ఫ్రెండ్ ఏమో చూడండి అన్నది. వెంటనే పరుగున వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఫుల్ బ్లాంకెట్ కప్పుకుని పడుకుంది. ఓ గాడ్, అని ఊపిరి పీల్చుకుంది. వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని రూమ్కి తీసుకుని వెళ్ళింది పూజ. ఇదంతా చూస్తున్న విజయ్కి ఏం అర్థం కాలేదు. వీళ్ళిద్దరు ఎలా కలిశారు? తెలిసి జరిగిందా లేక తెలియక జరిగిందా? ఏదేమైనా ఒక తప్పు జరిగింది. మార్నింగ్ లేచిన వెంటనే ఆకాష్ని అడగాలని నిశ్చయించుకున్నాడు. మార్నింగ్ సెవెన్ థర్టీ లేచిన వెంటనే తన డైలీ రొటీన్ ఫాలో అవడం ఆకాష్కి అలవాటు. యథావిధిగా తన జిమ్ రూమ్కి వచ్చి వెయిట్ లిఫ్టింగ్ చేయడంలో మునిగిపోయాడు. కన్నా కన్నా అని పిలుస్తూ వచ్చారు కస్తూరి గారు. ఆకాష్ వాళ్ళ అమ్మ. Yes ma'am, I'm here. కన్నా నైట్ ఏ టైంకి వచ్చావు? ఎన్నిసార్లు ఫోన్ లిఫ్ట్ చేసినా చేయలేదు. ఎంత కంగారు పడ్డానో తెలుసా? సారీ మామ్, కొంచెం క్లయింట్స్ రావడం లేట్ అయింది, ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది. నైట్ నేను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వచ్చేసాను మామ్. అవునా, మీటింగ్ ఎలా జరిగింది? గుడ్, ఈ ప్రాజెక్ట్ మనకే వస్తుంది మామ్. ఆ దేవుడు నీకంతా మంచి చేయాలి కన్నా. Stop this nonsense ma'am. నేను అంత చేస్తే మధ్యలో మీ దేవుడు ఏం చేశాడు? అలా అనకూడదు కన్నా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదంటారు. అవునా, అయితే మీ శివుడు చెప్పకుండానే నేను రోజు తిరుగుతున్నాను కదా, నీతో నేను వాదించలేనులే. ఇదిగో ఈ మిల్క్ తాగని గ్లాస్ ఇచ్చారు. వేర్ is dad ma'am? ఆఫీస్కి వెళ్ళారు కన్నా. ఎన్నిసార్లు చెప్పాను ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోమని. హెల్త్ బాగాలేనప్పుడు రెక్లెస్గా ఎలా ఉంటారు మా డాడ్ అని నొసలు చిట్లించాడు ఆకాష్. కోపంతో గ్లాస్ పక్కన పెట్టేసి వెంటనే రాఘవరావు గారికి కాల్ చేశాడు అలియాస్ ఆకాష్ ఫాదర్. డాడ్, ఇంకో హాఫ్ అన్ అవర్లో మీరు ఇంట్లో ఉండాలని మరో మాట లేకుండా కాల్ కట్ చేసి, మా నేను ఫ్రెష్ అయి వస్తా, నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయని రూమ్లోకి వెళ్ళాడు ఆకాష్. తండ్రి మాడు కొడుకు మారడు అని కిచెన్లోకి వెళ్ళింది కస్తూరి. నా పుత్రరత్నాన్ని అర్థం చేసుకోవడం ఈ జన్మలో జరిగే పని కాదు అని ఒక నిట్టూర్పు విడిచారు రావు గారు. చిన్నగా కళ్ళు తెరిచి పైకి లేవడానికి ఎంతగా ట్రై చేస్తున్నా తన వల్ల కావడం లేదు భూమికి. ఈ బాడీ పెయిన్స్ ఏంటి ఇంతగా ఉన్నాయి, అసలు నైట్ ఏమైందని తనలో తనే మాట్లాడుతోంది. నైట్ నో ఫస్ట్ నైట్ జరిగింది అని రిప్లై ఇచ్చింది పూజ. వాట్ అని గట్టిగా అరిచిన అరుపుకి పూజ గుండె జారి కడుపులోకి వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు పూజ అని కళ్ళల్లో నుంచి నీళ్లు దూకడానికి రెడీగా ఉన్నాయి. ఏయ్ wait wait, I just joking భూ, sorry, just shut up Pooja. జోక్గా కూడా ఎలాంటి మాటలు మాట్లాడుకోక ఆడపిల్లకి అందం, అభినయం, అనుకువ కన్నా పరువు, గౌరవం చాలా విలువైనవి. వీటి విలువ నీకు తెలియకపోవచ్చు కానీ నాకు తెలుసు అని కోపంగా డ్రెస్ చేంజ్ చేసుకుని బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది భూమి. భూమి, I'm sorry యార్, ఇంకెప్పుడూ ఇలా మాట్లాడనని ఎంత చెప్పినా వినలేదు. చా, అసలు ఏమైంది నాకు, ఎందుకు ఇలా మాట్లాడాను అని తనలో తను చాలా బాధపడింది పూజ. ఇంటి దగ్గర దిగి క్యాబ్ అతనికి మనీ ఇచ్చి ఇంటి లోపలికి వచ్చింది. ఎదురుగా పేపర్ చదువుతూ కనపడ్డారు భాస్కర్ రావు గారు. చిన్నగా వెనుక నుంచి వెళ్ళి హగ్ చేసుకుని గుడ్ మార్నింగ్ నాన్న అని పలకరించింది. ఉలిక్కిపడి, తల్లి వచ్చేసావా, చాలా కంగారు వేసిందమ్మా, నైట్ నుంచి చాలాసార్లు ఫోన్ చేశాను కానీ not reachable అని వస్తూనే ఉంది. పూజ ఫోన్ చేసి నువ్వు తన ఫ్లాట్లో నిద్రపోతున్నావు అని చెప్పినప్పుడు ఊపిరి తీసుకున్నాం నేను మీ అమ్మ. సారీ నాన్న, నా ఫోన్కి అక్కడ సిగ్నల్ లేదు, పైగా బాగా అలసిపోయి అలా నిద్ర పట్టేసిందని బాధతో ములిగింది. ఇంకోసారి ఇలా పార్టీ పబ్లు అని తిరిగి నీ రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతానని కోపంగా ఊగిపోతూ చేతిలో టీ కప్ పెట్టి కిచెన్లోకి వెళ్ళిపోయింది భాను. టీని సిప్ చేస్తూ, అమ్మా నీకు తెలుసు కదా నాకు ఇలాంటివి ఇష్టం ఉండవని, కానీ బలవంతంగా వెళ్లాల్సి వచ్చింది. ఇంకెప్పుడు వెళ్ళను ప్రామిస్ అని చిన్న పప్పీ ఫేస్ పెట్టింది. అంతే, పొయ్యి మీద నీళ్లు చల్లినట్టుగా కోపం అంతా ఆవిరైపోయింది. సరే వెళ్ళి త్వరగా ఫ్రెష్ అవు, బ్రేక్ఫాస్ట్ చేద్దు, ఫేస్ చూడు ఎలా పీక్కుపోయిందో అని తన ముంగుర్లని సరిచేస్తూ చెప్పింది. I love you మా, you are the best mom in the world అని ఒక కిస్ ఇచ్చి కుర్రుమని రూమ్లోకి వెళ్ళిపోయింది. చిన్నగా నవ్వుకుని భూమికి ఇష్టమైన కొబ్బరి చట్నీ విత్ దోశ రూమ్లోకి వచ్చిందనే కానీ తన మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది భూమికి. ఎంత గుర్తు చేసుకోవాలనుకున్నా గుర్తు రావడం లేదు. ఆఫీస్కి వెళ్ళిన శ్రీనుని అడగాలి డిసైడ్ అయ్యింది. ఎందుకంటే తన చివరిగా మాట్లాడిన వ్యక్తి శ్రీను కాబట్టి. చన్నీళ్లు శరీరం మీద పడుతూ ఉంటే చాలా హాయిగా అనిపించింది భూమికి. తన నడుము భాగంలో అక్కడక్కడ చిన్న బైట్స్ ఏంటివి అని తనను తను పూర్తిగా చూసుకుంది. తన బాడీ తనకి కొత్తగా కనిపిస్తోంది. కంఠం నుంచి నాభి వరకు ఎక్కడ గ్యాప్ లేకుండా అన్ని బైట్సే ఉన్నాయి. వెంటనే అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని స్నానం చేసి రెడీ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అయింది. స్కూటీ స్టార్ట్ చేస్తుంటే అది ఎప్పటికీ స్టార్ట్ కాకపోయేసరికి ఇంకా చేసేదేమీ లేక బస్ కోసం బస్ స్టాండ్కి వెళ్ళింది. బస్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఫుల్ స్పీడ్తో ఒక అంబాసిడర్ కార్ వస్తుంది. ఆ స్పీడ్కి అక్కడ వర్షం పడటం వల్ల చిన్నపిల్ల కాలువలో నీళ్లు అక్కడ ఉన్నవారిని తడిపేసింది. సడన్ బ్రేక్తో చెట్టు కొట్టుకోకుండా ఆగిందా కార్. చిన్నపిల్లలు స్కూల్ బస్ కోసం, స్టూడెంట్స్, కొంచెం ఏజ్డ్ పేరెంట్స్, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళందరూ డ్రెస్సెస్ మీద బురద నీరు. కోపం నశాలానికి చేరిన భూమి కార్ దగ్గరికి వెళ్ళి డ్రైవర్ని చడామడా తిట్టేసింది. ఇదే చనువుగా అక్కడ ఉన్న వాళ్ళు కూడా నాలుగు అక్షంతలు డ్రైవర్కి వేశారు. కోపంగా డ్రైవర్ని తిడుతున్న భూమిని కార్ గ్లాస్లో నుంచి తననే చూస్తూ స్టన్ అయ్యాడు ఆకాష్. రెడ్ కలర్ డ్రెస్లో యాపిల్ పండులా నిగనిగలాడుతూ కోపంగా తిట్టడం వల్ల తన పెదవులు పైకి కిందికి వయ్యారంగా అనిపించింది. తన కంఠం మీద సూర్యకిరణాలు పడటం వల్ల మరింతగా మారిపోతుంది. ఒక చేతిలో వేలు చూపిస్తూ ఇంకో చేత్తో గాలికి ఫేస్ మీద పడుతున్న ముంగురుల్ని చెవు వెనక్కి పెడుతూ అచ్చం అజంతా శిల్పంలా ఉంది. ఇంతలో డ్రైవర్, అది కాదమ్మా, ఒక చిన్న పాప కార్కి సడన్ గా అడ్డం రావడం వల్ల అలా డ్రైవ్ చేశానని చాలా నెమ్మదిగా చెప్పాడు. కానీ మార్నింగ్ నుంచి తనకి ఉన్న చిరాకు ఆవేదనకు ఆ మాటలు చెవిన వేసుకోలేదు భూమి. ఇంతలో ఎక్స్క్యూజ్ మీ మిస్ అని వాయిస్కి తల ఎత్తి చూసింది. కళ్ళకి గాగుల్స్తో చేతికి పెట్టిన రోలెక్స్ వాచ్లో టైం చూస్తూ, ఇప్పటికే మీరు టెన్ మినిట్స్ నా టైం వేస్ట్ చేశారు, దానికి నేను మీకు ఏ పనిష్మెంట్ ఇవ్వాలి అని అడిగాడు ఒక కన్నింగ్ లుక్తో. తనని చూసిన అక్కడ వాళ్ళంతా చొంగగారుస్తూ ఉండిపోయారు. ఈవెన్ మన పాప కూడా. తన ఫేస్ మీద ఒక చిన్న చిటికె వేసి, హలో మిమ్మల్ని మిస్ భూమి అని పిలిచాడు. మొదటిసారి తన పేరు కొత్తగా వినిపించింది. ఈ లోకంలోకి వచ్చిన భూమి, ఛీ నేనేంటిలా అయిపోయానని మనసులో అనుకొని, చూడండి మిస్టర్, మీ డ్రైవర్కి చేసిన పనికి నా డ్రెస్ ఎలా అయిపోయిందో, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఆ గాగుల్స్ తీసి చూడండి. డబ్బుందనే పొగరుతో ఎలా అయినా వెళ్ళొచ్చనే ధైర్యమా, లేక అడిగే వాళ్ళెవరూ లేరని లెక్కలేని తనమా అని కోపంగా చెప్పింది.
అప్పటికే బాబు టెంపర్ హై పిచ్లో ఉంది కానీ కంట్రోల్ చేసుకున్నాడు. కానీ పాప మాత్రం ఒక ఫ్లోలో పోతూనే ఉంది. ఇంతలో మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను సారు, నా కూతురికి పునర్జన్మ ఇచ్చారు, మిమ్మల్ని ఆ దేవుడు చల్లగా చూడాలని ఒక ఆవిడ ఆకాష్ కాళ్ళ మీద పడింది. బోరున రోదిస్తోంది. తనని పైకి లేపి it's okay, మీ పాప ఆల్రైట్ కదా అని అడిగాడు. మీ దయవల్ల తనకేం కాలేదు, కానీ మిమ్మల్ని అందరూ తిడుతున్నారని అక్కడ వారికి జరిగిందంతా మళ్ళీ వివరించిందా పాప తల్లి. అక్కడ విన్న వాళ్ళంతా సారీ బాబు, తెలియకుండా ఒక మాట అనేసాం, తప్పుగా అనుకోకండి అని చెప్పి వెళ్ళిపోయారు. విన్న భూమి తెల్లమొహం వేసుకొని చూస్తూ ఈ రోజు నా టైం ఏమాత్రం బాలేదని మనసులో అనుకొని ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవాలని వెనక్కి తిరిగింది. అంతే, ఫోర్స్గా తన చేతిని పట్టి పైకి లాక్కున్నాడు ఆకాష్. ఒక్క ఉదుటున తన మీద వాలిపోయింది భూమి. అర నిమిషం ఏమైందో తెలియక స్పృహలోకి వచ్చిన పాపకి బాబు హార్ట్ బీట్ స్పష్టంగా వినిపిస్తూ ఉంటే తను ఎక్కడ ఉందో అని తెలిసి వచ్చిందని రెండు చేతులతో తనని దూరంగా నెట్టడానికి ట్రై చేసింది. కానీ బాబు జిమ్ బాడీ వల్ల ఇంచు కూడా కదలలేదు. కోపంగా ఏం చేస్తున్నారు మీరు, నా చేతిని వదలండి అని గట్టిగా అరిచింది. కూల్ మిస్ భూమి, ఎందుకు అంతా ఫ్రస్ట్రేషన్ అవుతున్నారు, మీ డ్రెస్ మీద బురద పడినందుక అని కొంటెగా అంటాడు. తన ఇంటెన్షన్ అర్థమై మీ వంకర మాటలు ఆపి నా చెయ్యి వదలండి అని అన్నది. పట్టుకుంది వదలడానికి కాదు కాదు భూమి అని గారాలు పోతాడు. కోపం నశాలానికి ఎక్కిన భూమి తన గట్టిగా నెట్టడంతో వెనక్కి బ్యాలెన్స్ తప్పి పడిపోతుంది అనుకునే టైంలో గట్టిగా తన నడుమును బిగించుకుంటాయి చేతులు. పడిపోయిందేమో అని గట్టిగా కళ్ళు మూసుకున్నా పడిపోలేదని కళ్ళు తెరిచిన భూమికి ఆకాష్ ఫేస్ అతి దగ్గరలో ఉంటుంది. నిమిషం పాటు ఇద్దరి కళ్ళు కలుస్తాయి. ముందుగానే తేరుకున్న భూమి మర్యాదగా నన్ను వదలండి అంటుంది. వదిలితే పడిపోతావు, ఫస్ట్ నన్ను వదలండి అనేసరికి వదిలేస్తాడు. దబ్బున కింద పడి మళ్ళీ డ్రెస్ అంతా మట్టి అంటుకుంటుంది. ఇంతగా నోరు జారి మాట్లాడినందుకు ఇదే నా పనిష్మెంట్ అని కారు ఎక్కి విండో నుంచి కొంత మనీ తన మీద విసిరి పాడైపోయిన నీ డ్రెస్కి ఈ డబ్బులతో కొత్తవి బై చేసుకో, దీనికేగా నా డ్రైవర్తో గొడవకి దిగింది అని కారులో నుంచి వెళ్ళిపోతాడు. ఇలాంటి మనిషి నేను ఎక్కడా చూడలేదు అసలు, ఛీ అని అనుకుని కింద పడిన డబ్బులు తీసుకొని పక్కనే బస్టాండ్ దగ్గర ఉన్న బిచ్చగాడికి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. దూరం నుంచి చూస్తున్న ఆకాష్ ఫేస్లో ఒక చిన్న స్మైల్ వచ్చి మాయమవుతుంది. ఇంటికి మాసిన డ్రెస్తో వస్తున్న కూతుర్ని చూసి ఏమైంది అని అడుగుతారు భానుగారు. ఏం లేదు, స్లిప్ అయ్యానని లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తుంది. భూమి, నీ కోసం మీ ఆఫీస్ వాళ్ళు కార్ పంపించారంటుంది గీత. భూమి చెల్లెలు, నా కోసం ఎప్పుడూ రాని కార్ ఈ రోజు రావడం ఏంటి అని ఆలోచిస్తూ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అన్నా కార్ ఎవరు పంపించారు అని అడుగుతుంది. పెద్ద సార్ పంపించారని చెప్తాడు. విషయం అర్థం కాక కారు ఎక్కుతుంది. ధనంజయ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని ఒక పెద్ద బిల్డింగ్ ముందు కారు ఆగుతుంది. కార్ దిగి లోపలికి వెళ్తుంది. డైరెక్ట్ గా తన క్యాబిన్కి వెళ్ళి అక్కడ శ్రీను కనిపించేసరికి నైట్ జరిగింది తెలుసుకోవాలని వెళ్తుంది. సారీ భూమి, ఇంకెప్పుడు నీతో జోక్స్ వేయను, ఈ ఒక్కసారి నన్ను క్షమించని హానెస్ట్ గా కళ్ళల్లో నీళ్లతో చెప్తుంది పూజ. భూమి కరిగిపోయి don't cry అని తనని హగ్ చేసుకుంటుంది. పూజ, నిన్న నైట్ అసలు ఏం జరిగిందో నాకు తెలియాలి, ఎంత ఆలోచిస్తున్నా అసలు ఏమీ గుర్తు రావడం లేదని నన్ను నువ్వు లాస్ట్గా ఎక్కడ చూసావని అడుగుతుంది భూమి. అది అది అని నాంచుతుంటే చెప్పు పూజ అని సీరియస్గా అవుతుంది. నువ్వు ఒక రూమ్లో నిద్రపోతూ ఉన్నావు భూమి, అని. అసలు అక్కడికి ఎలా వెళ్ళావో నాకు తెలియదు, కానీ ఒక వెయిటర్ గర్ల్ చెప్పింది. సో నేను నిన్ను అక్కడి నుంచి క్యాబ్లో తీసుకుని ఫ్లాట్కి వెళ్ళాను. ఏమైంది భూమి, అంతా ఓకే కదా అని అడుగుతుంది. తన మైండ్లో ఎన్నో ఆలోచనలతో సతమతమవుతోంది భూమి. హాయ్ గర్ల్స్ అని అక్కడికి వస్తాడు శ్రీను. ఏమైంది ఇద్దరికి, అంతగా ఏం ఆలోచిస్తున్నారని అడుగుతాడు శ్రీను. నైట్ లాస్ట్గా నేను చూసింది నిన్ను, ఆ తర్వాత నాకేం గుర్తులేదు. ఆ పార్టీలో ఏం జరిగిందని ఆవేదనతో అడుగుతుంది. కూల్ కూల్ భూ, నైట్ నువ్వు ఆరెంజ్ జ్యూస్ అనుకుని వైన్ తాగేశావు, నీకు స్పృహ లేదు. నేను పావని నిన్ను రూమ్లో పడుకోబెట్టి వచ్చాం అంతే అని చెప్పాడు. కావాలంటే పావనిని అడుగు అని చెప్తాడు. ఇంతలో పిఏ వచ్చి భూమి సార్ నిన్ను పిలుస్తున్నారని అంటాడు. I will be there in five minutes అంటుంది. అర్జెంటుగా సిస్టమ్ ఆన్ చేసి ఈమెయిల్ ఒకటి పంపించి సీఈఓ క్యాబిన్కి వెళ్తుంది. May I come in sir అని అంటుంది. ధనంజయ్ గారు చిరునవ్వుతో లోపలికి రా అని చెప్తారు. Good morning sir, how is your health అని అడుగుతుంది. మచ్ బెటర్ భూమి అని సమాధానం ఇస్తారు. ఈ రోజు మీకు మీటింగ్స్ ఏం లేవు సార్. ఆ తెలుసమ్మా, ఇంకా పర్మనెంట్గా నేను వీటి నుంచి సెలవు తీసుకుంటున్నాను. అన్నిటికైనా హెల్త్ ఇంపార్టెంట్ కదా సార్. అవును తల్లి, నేను చూడటానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను చిరునవ్వుతో చెప్తారు. నేను ఇక్కడ ఉండాలి కదా సార్. అంటే ఏంటమ్మా? నేను రిజైన్ చేశాను సార్. రిజైన్ చేశావా? కానీ ఎందుకు? నేను ఫారిన్కి వెళ్ళి ఎంఎస్ చేయాలనుకుంటున్నాను, దానికి అన్నీ రెడీ అయిపోయాయి. ఓ గుడ్ తల్లి, మమ్మల్ని శాశ్వతంగా మర్చిపోతావేమో. అలా అనకండి సార్, మీరు సీఈఓ పొజిషన్లో ఉండి మమ్మల్ని ఎంత బాగా ట్రీట్ చేస్తున్నారు ఇక్కడ వర్క్ చేస్తున్న అందరికీ తెలుసు. అండ్ నా విషయానికి వస్తే మిమ్మల్ని నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను సార్. ఎప్పుడు ఇండియాకి వచ్చినా డెఫినెట్గా మిమ్మల్ని కలుస్తాను. ఎలానో నోటీస్ పీరియడ్ మూడు నెలలు ఉందిగా అని చెప్పింది. వర్క్స్ని మన ఫ్యామిలీ లాగా ట్రీట్ చేసినప్పుడే మనం చేసే ఏ బిజినెస్ అయినా ప్రాఫిట్ వస్తుంది. ఆ దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. డబ్బులు ఈ రోజు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మనకంటూ నలుగురు మనుషులు లేనప్పుడు ఎంత డబ్బు ఉండి ఏం లాభం తల్లి. సరే భూమి, నువ్వెక్కడున్నా చల్లగా ఉండాలి, నువ్వు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir. సరే అమ్మా, నేను ఇంకా వెళ్తాను. ఇప్పటికీ డాక్టర్ ఇంటికి వచ్చి చాలాసేపు అయింది. నువ్వు త్వరగా వస్తావని నీకోసం వచ్చాను. సారీ సార్, ఆన్ the వేలో లేట్ అయింది. మీరు కానీ క్యాబ్ పంపించుకుంటే ఇంకా లేట్ అయ్యేది. నేను క్యాబ్ ఏమీ పంపించలేదమ్మా, నువ్వు పొరపాటు పడ్డావని అంటూ ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి నేను ఇంకో ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుతానని చెప్పి కాల్ కట్ చేసి, భూమి నువ్వు హెచ్ఆర్ని కాంటాక్ట్ అవ్వు, నీ ఎగ్జాక్ట్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా చెప్తుంది అని వెళ్ళిపోతాడు. సార్ పంపించకపోతే క్యాబ్ ఎలా వచ్చిందని చింపుతూ హెచ్ఆర్ దగ్గరికి వెళ్తుంది. తనకి ఈ విషయం చెప్పి తన ఐడి నెంబర్ డీటెయిల్స్ అన్ని సెండ్ చేస్తుంది. మిస్ భూమి, మీ రిజైన్ లెటర్ ఇంకా యాక్సెప్ట్ అవ్వలేదు, ప్లీజ్ చెక్ చేయండి మళ్ళీ మీ మేనేజర్తో అంటుంది. ఓకే thank you అని అక్కడి నుంచి వస్తూ మేనేజర్ని మీట్ అవుతుంది. భూమి, ఈరోజు మన కొత్త సీఈఓ వచ్చారు. మన ధనుంజయ్ సార్లా అయితే అస్సలు లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఏవేవో ఫైల్స్ అవి కావాలంటున్నారు. నాకు టెన్ మినిట్స్ టైం ఇవ్వు అని అంటాడు. No problem sir, take your own time అంటూ తన డెస్క్ దగ్గరికి వెళ్తుంది. Afternoon one thirty. భూమి నువ్వు రిజైన్ చేసావా అంటూ వస్తుంది పూజ. ఆ ఫారిన్కి వెళ్ళి ఎంఎస్ చేయాలన్నాను కదా, దానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, ఇంకో ఫోర్ మంత్స్లో వెళ్ళిపోవడం. ఓ అవునా అని చాలా అప్సెట్ అవుతుంది పూజ. Don't worry Pooja, We will meet whenever you have a time. I am very hungry Pooja, క్యాంటీన్కి వెళ్దాంరా అని తీసుకొని వెళ్తుంది. రోటీ తింటూ ఉండగా శ్రీను అక్కడికి వస్తాడు. భూమిని అర్జెంటుగా మేనేజర్ రమ్మంటున్నారని చెప్తాడు. పరుగున ప్లేట్ అక్కడ వదిలేసి వెళ్తుంది. శ్రీను, ఇంకో ఫోర్ మంత్స్లో భూమి ఫారెన్ వెళ్ళిపోతుంది. ఈ రోజు రిజైన్ కూడా చేసేసిందంట. వాట్ అని గట్టిగా అరుస్తాడు. అవును శ్రీ, నాకు ఇప్పుడే తెలిసింది. భూమి నా చేతికి చిక్కకుండా ఎలా వెళ్తావు? నేను ప్రతిరోజు అనుభవించాలి, నా గుప్పెట్లో పెట్టుకోవాలి. నీలాంటి కోహినూరు వజ్రాన్ని వదులుకుని సమస్య లేదు. నిన్న పబ్లో తప్పించుకున్నావు. ఎలా అయినా చిన్నగా నీ క్లోజ్ అవుదాం అనుకున్నా కానీ వర్క్ అవడం లేదు. ఇంకా నా ప్లాన్స్ని స్పీడప్ చేయాలని కన్నింగా అనుకుని నవ్వుకుంటూ ఉంటాడు శ్రీను. కథ ఇంకా ఉంది. మరి భూమి తనకు తెలియకుండానే తన ఆకాష్తో ఇద్దరు కలిసి ఒకటయ్యారు. ఆ విషయం వీళ్ళిద్దరికీ తెలియదు. మరి తెలిసిందల్లా విజయ్కి, కరుణకే. మరిప్పుడు ఏం జరగబోతోంది? మరి భూమి ఆఫీస్కి కొత్తగా వచ్చిన సీఈఓ ఎవరు? ఎవరని మీరు అనుకుంటున్నారు? తెలిస్తే గెస్ చేయండి. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. హై బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you.